అనగా అనగా వేంపల్లి అనే గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారి పేర్లు వీరభద్రం, సప్తగిరి, శివయ్య. ముగ్గురికి ఐదేసి ఎకరాల పంట పొలం ప్రక్కప్రక్కనే ఉంది. అందులో వారు ముగ్గురు కలిసి ఆలోచించుకుని పంటలు వేస్తూ ఉంటారు. ఎప్పుడూ ఒకే రకం పంట కాకుండా మిరపతోట, చెరుకుతోట, వేరుశనగ తోట, ప్రత్తి ఇలా ఒకసారి వేసిన పంట వేయకుండా మార్చి మార్చి వేస్తుంటారు. అయితే ముగ్గురి పొలాలు ప్రక్కప్రక్కనే ఉన్నట్టుగా ఇల్లు కూడా ముగ్గురూ ప్రక్కప్రక్కనే కట్టుకున్నారు. వారి ముగ్గురికి పెళ్లిళ్లయి సుమారు ఐదు నుండి ఏడు సంవత్సరాల వయస్సుండే ఇద్దరేసి పిల్లలు కూడా ఉన్నారు. వీరభద్రం భార్య పేరు విమల, సప్తగిరి భార్య పేరు సరళ, శివయ్య భార్య పేరు శ్యామల. ఈ ముగ్గురూ కూడా మంచి స్నేహితులే. అయితే వీరభద్రం, సప్తగిరి, శివయ్యలు ముగ్గురూ తమ పొలాల్లో ఏ పంట వేసినా అది పండి చేతికొచ్చే వరకు ఇంచుమించు ఖాళీగానే ఉంటూ పిచ్చాపాటీ కబుర్లతో కాలక్షేపం చేసేవారు. ఒకరోజు మూడు కుటుంబాలు కలిసి వీరభద్రం ఇంట్లో సమావేశం ఏర్పాటు చేశారు. అందర్నీ చూస్తూ వీరభద్రం ఇలా అన్నాడు.
ఏంటి ఆడవాళ్ళందరూ కలిసి ఈ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు? ఏంటి సంగతి?
ఏం లేదయ్యా, మేము ఆడవాళ్లమందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము. అదేంటంటే మన పొలాల్లో పంట చేతికి రావడానికి కనీసం మూడు నెలల సమయం పడుతుంది కదా. ఆ ఖాళీ సమయంలో మీరేదైనా వ్యాపారం చేస్తే బావుంటుంది కదా అని మా ముగ్గురం అనుకుంటున్నాం.
వ్యాపారమా? ఏం వ్యాపారం విమల? అయినా ఖాళీ ఎక్కడుంటుంది? పంట వేసిన దగ్గర నుండి దాని సంరక్షణ చేసుకుంటుండాలి కదా.
అనగానే వీరభద్రం వంక చూస్తూ విమల ఇలా అంది. సంరక్షణ అంటే కలుపు తీయించడం, అంటే ఎరువులు వేయించడం, నీరు పెట్టించడం, ఇటువంటి పనులే కదా. అవి కూలివాళ్లను పెట్టి చేయించే పనులే కాబట్టి మేము ఆడవాళ్లం కూడా చేయించగలం. మీరు ఏదైనా మంచి వ్యాపారం ఆలోచించండి అనగానే వీరభద్రం మిగతా ఇద్దరు మిత్రులు సప్తగిరి, శివయ్యల వంక చూస్తూ ఇలా అన్నాడు.
అది మిత్రులారా, మన భార్యల నిర్ణయం. ఇక మనం మంచి వ్యాపారం వెతుక్క తప్పదు.
ఇప్పటికిప్పుడు ఏ వ్యాపారం ప్రారంభించగలం మిత్రమా?
వ్యాపారం గురించి అంతగా వెతకాల్సిన అవసరం ఏముంది మిత్రమా? మన పొలాల్లో పండే పంటలతో పాటు మన ప్రక్క పొలాల్లో రైతులు పండించే మిరపకాయలు, వేరుశనగ, ఇంకా ఇతర అపరాలు మనం తీసుకుని దళారులకు ఇవ్వకుండా మనమే నేరుగా పట్టణానికి తీసుకుపోయి టోకుగా అక్కడి వ్యాపారులకు అమ్ముదాం. మనతో పాటు మనం కొన్న రైతులకు కూడా మంచి ధర వస్తుంది. ఏమంటారు?
శివయ్య అన్నయ్య ఆలోచన చాలా బావుంది. వ్యాపారానికి పెట్టుబడి ప్రత్యేకంగా అవసరం లేకుండా మన పంటలే మనకి పెట్టుబడి. ఇక మీరు వ్యాపారం పనిమీద పట్నానికి వెళ్ళినప్పుడల్లా పొలం పనుల విషయాలు మేం ముగ్గురం చూసుకుంటాం. నేను, సరళ, శ్యామల ఆ మాత్రం వ్యవహారాలు చక్కగా చేసుకోగలంలేండి అని అనగానే అందరూ అందుకు సమ్మతించారు. ఒక శుభదినాన ముగ్గురు స్నేహితులు కలిసి ఎడ్లబండ్ల మీద ముందు తమ పొలాల్లో పండిన పంటలను పట్నానికి తీసుకువెళ్లి వ్యాపారానికి శ్రీకారం చుట్టారు. కొద్ది రోజుల్లోనే వ్యాపారంలో లాభాలు సంపాదించడం మొదలుపెట్టారు. అలా ఆరు నెలల కాలం గడిచింది. ఒకరోజు ఆ ప్రాంతాన్ని పరిపాలించే రాజుగారి సభలో అత్యవసర సమావేశం జరిగింది. రాజుగారిని చూస్తూ రాజు ఆస్థాన పండితుడు, జ్యోతిష్యుడు అయిన రామశర్మ ఇలా అన్నాడు.
రాజా, త్వరలో మన రాజ్యానికి పెద్ద ఉపద్రవం సంభవించబోతున్నది.
అని చెప్పగా రాజు ఇలా ఆశ్చర్యంగా ఇలా అడిగాడు.
ఉపద్రవమా? ఏమిటిది రామశర్మ గారు?
మన రాజ్యంలోకి అతి ప్రమాదకరమైన మిడతల దండు త్వరలో ప్రవేశించే సూచనలు కనిపిస్తున్నాయి.
మిడతల దండ? అదెలా సంభవం?
అవును మహారాజా, చైనా దేశం నుండి అతిపెద్ద మిడతల దండు మన రాజ్యంలోకి ప్రవేశించి ఈశాన్య దిశగా ప్రయాణిస్తూ అవి ప్రయాణించే మార్గంలో ఉన్న పాడి పంటలతో పాటు మనుష్యులను కూడా నిర్దాక్షిణ్యంగా చంపేస్తాయి. అవి ఒక దిశగా నిర్దేశించుకుంటే వాటిని దారి మళ్లించడం కూడా అసాధ్యం మహారాజా. అవి తేనెటీగల కన్నా ప్రమాదకరమైనవి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు రామశర్మ గారు?
జ్యోతిష శాస్త్రం మహారాజా, నవగ్రహ సంచారంతో ముడిపడి ఉన్న ఖగోళ శాస్త్రం సంభవించబోయే ఉపద్రవాలను ముందుగానే సూచిస్తుంది. దానిని ఎవరూ కాదనలేం. ఎన్నో యుగాల కిందట ఋషులు, మహాజ్ఞానులు దాని ఆధారంగానే కాల నిర్ణయాన్ని, భవిష్యత్తును, రాబోయే ఉపద్రవాలను లెక్కగట్టి చెప్పేవారు.
అనగానే రాజు ప్రక్కనే ఉన్న మంత్రి వంక చూసి ఇలా అన్నాడు.
మంత్రి, జ్యోతిష్యుల వారు చెప్తున్న సమస్యకు పరిష్కారం ఏమీ లేదా? మన సైన్యాన్ని ఉపయోగించి వాటిని మట్టు పెట్టలేమా?
మహారాజా, మన సైన్యమే కాదు, మన పొరుగు రాజ్యాల సైన్యం వచ్చినా ఏమీ చేయలేం. మిడతల దండు చాలా ప్రమాదకరమైనది, శక్తివంతమైనది. దీనికి పరిష్కారం ఒకటే. అవి ప్రయాణం చేసే దారిలోని గ్రామాలన్నీ ఖాళీ చేయించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోమ్మడం ఒక్కటే తరుణోపాయం.
అలాగైతే అవి ప్రయాణించే మార్గంలోని గ్రామాల్లోని ప్రజలందరినీ తక్షణమే ఖాళీ చేయమని చాటింపు వేయించండి.
అటులనే మహారాజా, అవశ్యము.
అని మంత్రి రాజ్యంలో మిడతల దండు ప్రయాణించే గ్రామాల్లో ప్రజలందరినీ ఇల్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపొమ్మని చాటింపు వేయించాడు. ఆ గ్రామాల్లో వేంపల్లి గ్రామం కూడా ఉంది. ఆ చాటింపు విన్న వీరభద్రం భార్య విమల ఇలా అంది. ఏమయ్యా, మిడతల దండు చాలా ప్రమాదమైంది. మా అమ్మగారి ఊరికి ముఖ్యమైన వస్తువులన్నీ పట్టుకుని వెళ్ళిపోదాం. మిడతల దండు మన గ్రామం దాటిపోయాక ప్రశాంతంగా తిరిగి రావచ్చు. నీ మిత్రుల్ని కూడా వెంటనే వారి వారి అత్తవారి ఊర్లకు పోయి తలదాచుకోమని చెప్పు. అనగానే ఆ రోజు సాయంత్రం వీరభద్రం తన స్నేహితులైన సప్తగిరి, శివయ్యలను కలిసి ఇలా అన్నాడు.
మిత్రులారా, మిడతల దండు చాలా ప్రమాదకరమైనది.
మా తాతల కాలంలో ఇలాగే ఒకసారి వచ్చి ఊర్లు ఊర్లన్నీ శ్మశానం చేసి పోయాయట. మన పంటల మీద ఆశ ఎలాగూ లేదు. కనీసం మనమైనా భార్యా పిల్లలతో క్షేమంగా ఉండాలి. నేను రేపే మా అత్తవారి ఊరైన భద్రాపురం పోతున్నాను. మీరు కూడా వెంటనే బయలుదేరి మీ మీ అత్తవార్ల ఇళ్లకు వెళ్ళండి. పరిస్థితి మెరుగుపడ్డాక తిరిగి వద్దాం. మనం వెళ్ళిన ఊర్లకు మాత్రం రావని నమ్మకమేంటి? జరిగేది ఎక్కడున్నా జరగక తప్పదు. వద్దు శివయ్య, తెలిసి తెలిసి నిప్పుల్లో దూకుతామా? మిడతల దండు దారి మార్చవు, ముక్కుసూటిగానే ప్రయాణిస్తాయి. ఒకవేళ మన కర్మ బాగులేకపోతే వేరేగా జరగొచ్చు. ఆలోచన మారి మీరు కూడా వెంటనే బయలుదేరండి.
మేము రేపో ఎల్లుండో ముఖ్యమైన సామాన్లు తీసుకుని మా అత్తగార్ల ఊర్లకు వెళ్తాం.
మంచిది, రేపే మా ప్రయాణం. అన్నీ చక్కబడ్డాక మళ్ళీ కలుద్దాం. జాగ్రత్త మిత్రమా
అని వారికి చెప్పి ఆ మరుసటి రోజు ఉదయాన్నే వీరభద్రం భార్య పిల్లలతో ఊరి నుండి ముఖ్యమైన సామాన్లు తీసుకుని అత్తవారింటికి ప్రయాణమయ్యాడు వీరభద్రం. మరో రెండు రోజులు గడిచాయి. రాజుగారు మళ్లీ చాటింపు వేయించారు. మరో రెండు రోజులలో మిడతల దండు వేంపల్లిలో ప్రవేశించే అవకాశం ఉందని, వెంటనే అందరూ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందని ప్రకటన చేశారు. అది విని సప్తగిరి భార్య సరళ ఇలా అంది.
ఏమయ్యా వీరభద్రం అన్నయ్య, విమల వదిన ఊరు వదిలిపెట్టి మూడు రోజులైంది. మనం కూడా రేపు బయలుదేరి వెళ్ళిపోదాం అయ్యా. పీకల మీద దాకా వచ్చాక పరుగులు తీయడం కన్నా ముందుగా మేలుకోవడం మంచిది. శివయ్య కూడా చెప్పు ఆ విషయం.
అనగానే అలానే అని సప్తగిరి శివయ్య దగ్గరికి వెళ్ళిన విషయం చెప్పాడు. అప్పుడు శివయ్య ఇలా అన్నాడు.
సప్తగిరి, అందరూ అన్నట్టు ఆ మిడతల దండు వస్తుందో రాదో తెలీదు. ఒకవేళ వస్తే ఆ ముందు రోజు మేం శుభ్రంగా వండుకు తిని వెళ్తాములే, కాని మీకు అంత భయంగా ఉంటే మీరు వెళ్ళండి
అనగానే సప్తగిరి శివయ్య విషయం ప్రక్కన పెట్టి మరునాడు ఉదయమే భార్య పిల్లలతో సహా ఆ ఊరికి దూరంగా ఉన్న తన అత్తగారింటికి వెళ్ళిపోయాడు. ఇంకో రెండు రోజులు గడిచాయి. మరుసటి రోజు మిడతల దండు ఖచ్చితంగా ఆ ఊరులోకి ప్రవేశిస్తుందని చాటింపు వచ్చింది. అది విని భయంగా శివయ్య భార్య శ్యామల ఇలా అంది.
ఏమయ్యా, సమయం మించిపోతుంది. నీ స్నేహితులిద్దరూ ప్రమాదాన్ని ముందుగానే ఊహించి ముందు చూపుతో ఊరు విడిచి వెళ్ళిపోయారు. మనం కూడా పోదాం పదవయ్యా.
ఓసి పిచ్చిదానా, మిడతల దండు వచ్చేది రేపు కదా. అవి వచ్చేలోపు మనం సంతోషంగా వండుకొని తిని వెళదాం. నువ్వేమీ కంగారు పడకు.
అదేంటయ్యా, దండు వచ్చాక వండుకుని వెళ్దామంటావు?
ఓసి పిచ్చిదానా, దండు వస్తుందో రాదో ఇంకా తెలియదు. నువ్వు ప్రశాంతంగా వంట చెయ్యు, రేపు ప్రొద్దున్నే చూద్దాం.
అన్ని వీధుల్లోకి వెళ్ళిపోయాడు శివయ్య. అయితే ఆ రాత్రి మిడతల దండు ఊరి మీద పడి ఊరి చుట్టుపక్కల ఉన్న పంట పొలాలతో పాటు ఊరిలో మొండిగా మిగిలి ఉన్న జనాల్ని, గొడ్డు గోధాల్ని మూకుమ్మడిగా దాడి చేసి సంపేసి ఊరిని సర్వనాశనం చేసి వెళ్ళిపోయాయి. శివయ్య కుటుంబం పిల్లలతో సహా మరణించారు. మిత్రులారా, దీనిని బట్టి దండు వస్తుంది అంటే వండుకు తిని వెళ్దామన్నాడు అంట అనే సామెత వచ్చిందేమో. ఒకటి మాత్రం నిజం, ప్రమాదం వచ్చినప్పుడు ముందుగా మేల్కొనేవాడే ఉత్తముడు. కాస్త వివేకాన్ని ఉపయోగించి మధ్యలోనైనా జాగ్రత్త పడేవాడు మధ్యముడు. ప్రమాదం వచ్చినప్పుడు చూద్దాంలే అని మొండిగా ఏటికి ఎదిరీదాలి అనుకునేవాడు అధముడు. దూరదృష్టి, ముందుచూపు ఉన్న మనిషి ఎప్పుడూ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తాడు, విజయాలు సాధిస్తాడు. కాదంటారా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.